4 ఎకరాలకు పైన ఉన్న వారందరికీ కూడా త్వరలో rythu bharosa డబ్బులు విడుదల. 3.5 ఏళ్లలో ప్రతి జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ. యాసంగి సీజన్కు సంబంధించి 4 ఎకరాలకు పైన ఉన్న రైతులకు సైతం త్వరలోనే rythu bharosa నిధులు జమ చేయాలని నిర్ణయించినట్లు రాష్ట్ర ఇక్కడ వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. నిన్న నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రైతు మహోత్సవం అయితే జరిగిందనమాట. ఈ రైతు మహోత్సవంలో వీరైతే ఈ విధంగా ప్రకటించారన్నమాట. రైతు ప్రయోజనాలే పరమావధిగా పంట రుణాల మాఫీ కింద రైతుల ఖాతాలో 33,000 కోట్లు జమ చేశాం అని ఈయనైతే చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి 4 ఎకరాల పైన ఎవరికి కూడా rythu bharosa అయితే డబ్బులు అయితే వేయలేదన్నమాట. ఆ rythu bharosa డబ్బులు అనేవి ఎవరైతే 4 ఎకరాల పైన ఉన్నారో వారందరూ కూడా rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి త్వరలోనే rythu bharosa డబ్బులు అయితే విడుదలవుతాయి. ఒక్కొక్కరికి ఎన్ని ఎకరాలు అంటే 4 ఎకరాల పైన ఉన్న వారందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వారి ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేశారు. మనకు మ్యాక్సిమం వారం రోజుల్లోనే ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.